ఇప్పుడు కాలం వచ్చింది. ఇవాళ వాతావరణం చూడండి, రాత్రి కుంభవృష్టి. అందరున్నారు. ఏమంటే గొడుగులు పట్టుకుని వాళ్ళ మనం శంకుస్థాపన చేయాలి, లేకపోతే ఇక్కడ నాన్నగారి విగ్రహాన్ని ఆవిష్కరణ చేయాలండి అని. నిన్న లేదు లేదు, పడితే ఒట్టు. అభిమాన వర్షం కురిపిస్తారు. ఇక్కడ చూస్తే అసలు ఆ నేల ఈనింది ఆకాశానికి చిల్లు పడింది అన్నట్టు, అది ఇసుక రాలితే రాలినంత జనం. అలాగే వాళ్ళ ప్రకృతి పులకరించి రాత్రి పడింది వర్షం, దాన్ని ఏమంటాం మనం? శుభ సూచకం అంటాం, blessings of shower and showers of blessing అంటాం. ఆ భగవంతుడు ఆ పైన ప్రకృతి రూపంలో మనల్ని ఆశీర్వదించినట్టు కార్య కార్యక్రమానికి Basavatarakam Indo American Cancer Hospital Research Institute కి ఈ రోజు మనం భూమి పూజ చేయడం, ఈ రోజు అన్న ఎన్టీ రామారావు గారి విగ్రహ ఆవిష్కరణ, ఇవన్నీ కూడా జరగాల్సింది జరిగి తీరుతుంది. ఇక ముందు శరవేగంతో ఈ యొక్క రాష్ట్ర అభివృద్ధి మీదే కేంద్రీకరించి ఉంది మన తెలుగుదేశం ప్రభుత్వం. ఎవరిని నిద్రపోనిట్ల నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర. రామారావు డైలాగ్ గుర్తుందా? శ్రీకృష్ణ పాండవీయలో ఆయన కృష్ణుడైతే నేను భీముడు, అంతే. నా కార్య దురాణం నా సుఖం నా నిద్ర. అలా కష్టపడుతున్నాం. సో అందరు కూడా, మీరంతా కూడా ఎన్నో ముందు ఆశలు పెట్టుకుని ఈ యొక్క రాష్ట్ర రాష్ట్రాన్ని ఎలా ఆయన ఉంచుకుంటారు. మీ అందరూ కూడా అందరి తలల్లో కూడా ఎక్కింది అనుకుంటా. అలా దుష్ప్రచారం చేసే వాళ్ళ తలలు అంతే. అందరూ కూడా మీరు చూపించిన అభిమానానికి, ముఖ్యంగా నా అభిమానులకి, అంటే నాకున్న జ్ఞాన సంపదలో బ్రాహ్మణుని, ఐశ్వర్యంలో వైశ్యుని, తిరిగే మాదిగని, కష్టాన్ని నమ్ముకున్న కమ్మరిని, కొమ్మరిని, కంసాలిని, రచకుడిని, నాయ బ్రాహ్మణుని, కల్లుగిత కార్మికుడిని, కల్మషమని కల్మషమని యాదవుని, ఆపదలు ఆదుకునే వెలమని వ్యక్తిత్వ రాజుని, అమనం అనిపించే కమ్మని, పౌరుషంలో రెడ్డిని, భుజబలంలో కాపుని అంటుంటా నేను. అది అంటుంటేనే నా వెంట్రుకలు నిక్కపొడుచుకుంటాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా అనలేరు ఎవరు, నాకు ఇక్కడి నుంచి వస్తుంది నాభిలోంచి, ఇక్కడి నుంచి కూడా అనలేని వాళ్ళు ఉన్నారు. ఇది నేను డైలాగ్గా చెప్పట్లే. ఇది రామారావు కొడుకునైనంత మాత్రం సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ రాణించాలని లేదు. సో అందరి ప్రజలు అంటుండేవారు నాన్నగారు ఏదైతే అన్నారో ఆయనే ప్రజలే దేవుళ్ళు, సమాజమే దేవాలయం, అందులో నేను ఖర్చుకుంటాను. అదే ధ్యాసతో నేను ముందుకెళ్తుంటా కాబట్టి నేను ఇవాళ స్థాయి అని చెప్పను. ఆయన విగ్రహ ఆవిష్కరణలో స్థాయి గురించి ఎవడం మాట్లాడటానికి దమ్ము లేదు, అర్హత లేదు. ఆయనకైనా నాకు లేని వారు ఎవరు నీకు? అది చెప్పదలుచుకుంది నా అభిమానులు. మీరందరూ కూడా ఎన్నో సంక్షేమ సాంఘిక సంక్షేమ కార్యక్రమాల్లో మీరు కూడా పాల్గొంటున్నారు. చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది నా అభిమానులని చెప్పుకోవడానికి. బాలకృష్ణ అభిమానులు అంటేనే ఒక ప్రత్యేకత. అలాగే సినిమా అభిమానులందరూ కూడా వేరే ఇల్లు ఉండొచ్చు, వాళ్ళ అభిమానులు ఉండొచ్చు, కాదన్ను. కానీ నా సినిమాలు వరుసగా నాలుగు హిట్లు, అఖండ అయితేనేమి, వీరసింహారెడ్డి అయితేనేమి, నేలకొండ భగవద్గీత అయితేనేమి, అఖండ అయితేనేమి, డాకు మహారాజ్ అయితేనేమి, రేపు రాబోతున్న అఖండ తాండవం అయితేనేమి, ఆ తర్వాత వచ్చే సినిమా అయితేనేమి, కానీ చాలా సంతోషమే. కరుణ భావస్తురాన్ని జన్మాంతర సౌహృదాన్ని అంటాం. అంటే పోయిన జన్మలో ఏదో ఒక పది మందితో పరిచయం ఉంటే ఈ జన్మలో ఒకళ్ళు ఇద్దరినో పొందగలుగుతాం. కానీ ఇన్ని లక్ష వేల లక్షల కోట్ల మంది అభిమానుల్ని పొందడం అంటే అది నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. అది మీకు నాకు ఏ జన్మ జన్మల అనుబంధము, ఏ రుణానుబంధము, ఏ విడదయ్యలేని అనుబంధ అనుబంధము కదా అని నాకు అనిపిస్తూ ఉంటుంది. చాలు.